హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమో జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనః శృణ్వన్నోతి విశ్వేదసాదనం శ్రీమహాగణాధిపతయే నమః. ప్రణో దేవి సరస్వతి వాజేభిర్వాజినీవతి ధీనామవిత్ర్యావత శ్రీమహాసరస్వత్యై నమః. శ్రీగురుభ్యో నమః. హరి ఓం. ఆనందో బ్రహ్మేతి వ్యజానాత్ ఆనందాద్దేవ ఖల్విమాని భూతాని జాయంతే ఆనందేన జాతాని జీవంతి ఆనంద ప్రయోతి విషం విశంతేతి సైషా భార్గవీ వారుణీ విద్యా పరమే వ్యోమన్ ప్రతిష్ఠిత ఏవం వేద ప్రతిష్టతి ఏతత్సామగాయన్నాస్తి. ఆ ఊహా ఊహా ఊ అహమన్నమహమన్ నమహమన్నం అహమన్నాదో అహమన్నాదో అహమన్నాదః అహగ్గశ్లోకకృత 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 అహమస్మి ప్రథమచారుచా స్యాహ పూర్వం దేవేభ్యో అమృతస్య న భాయి యో మాధదాతి సహితేవ మా వాహ అహమన్నమన్నమనంతమా య ఏవం వేద ఇత్యుపనిషత్. ఓం శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే. ఉన్నత స్థానేన సంపూర్ణత అనుగ్రహ రాజయోగ్యత ఫలసిద్ధిరస్తు తథాస్తు. లోకా సమస్తా సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సర్వ సన్మంగళాని భవంతు.
శాంతి శాంతి శాంతి.
మనకి ఎన్ని కులాలు ఉన్నా, ఎన్ని వర్ణాలు ఉన్నా, ఎన్ని మతాలు ఉన్నా కూడా మేము చూసిన దాన్ని బట్టి ఏంటంటే సార్, అన్నిటికంటే గొప్పమైన భాగ్యం అంటే ఆరోగ్యమే మహాభాగ్యం అంటాం. కాబట్టి ఈరోజు అందరు ఇంతమంది అన్ని కులాలు అన్ని మతాలు ఉన్నారంటే కరోనా టైంలో మీరు అక్కడ హాస్పిటల్లో ఉన్నారు కాబట్టి ఈరోజు ఇక్కడ ఉన్నామని చెప్పి నా ఉద్దేశం అంతే. ఆ రోజు మీరు అంత కష్టపడి మేమందరం ఇంట్లో కూర్చొని భయపడి కూర్చొని ఉంటే మీరొక్కరు డేరంగా వెళ్ళి మీ మా యుక్త వయసులాగా మీరు వెళ్ళి ఇంతమంది తెలంగాణలో ఇంతమంది సుఖ సంశయంగా ఉన్నారు. ఈ భాగ్యం.
ముఖ్యంగా బడుగు బలహీన వర్గాల యొక్క రికగ్నైజేషన్ కొరకు, వారి ఐడెంటిటీ కొరకు అన్న హృదయంలో ఉన్న ఆలోచనలు దేవుడు సిద్ధింపజేసి ఆయనను ఇంకా బలంగా మనందరి కొరకు నిలబడే విధంగా వాడుకునేలాగా ప్రార్థిస్తున్నాను. తండ్రి, పరిశుద్ధ ప్రేమల ప్రభా, యేసుక్రీస్తు నామములో మేము ప్రార్థన చేస్తున్నాం. ఈ దినము మా ప్రభా మరి అనేక మంది నీ బిడ్డలు, నీవు సృష్టించినటువంటి సృష్టిలో ఉన్న మానవ జాతికి సంబంధించిన మానవులందరంగా మనుష్య జాతి బిడ్డలుగా కలుసుకున్నాము. ఒకరి కష్ట సుఖాలు ఒకరు పంచుకున్నాం. ముఖ్యంగా మా ప్రభా మా యొక్క హైందవ హైందవ సోదరులు మా ప్రభా అయ్యగారులతోటి కూడా ఈరోజు కలిసి భాగ్యం మాకు ఇచ్చావు, దానికే నీకు వందనాలు. ఎంతో సంతోషపడుతున్నా హృదయంలో. కుమారుడు ఈటల రాజేందర్ అన్నను నీ యొక్క హస్తంతో దీవించండి, ఆశీర్వదించండి. మంచి జ్ఞానమునిచ్చినారు మా ప్రభా. మరి స్టేబుల్గా నిలబడేటువంటి ఒక మంచి డెడికేషన్ ఇచ్చినారు. అన్ని విషయాలలో ముఖ్యంగా అందరి గురించి ఆలోచించేటువంటి ఒక మంచి హృదయం, ఆ హృదయము దేవుని హృదయం, మా ప్రభా నీ హృదయము వారికి ఇచ్చిన ఆ హృదయంతో అనేకులను ప్రేమిస్తుండగా వారు తలపెట్టిన కార్యాలన్నింటిలో అందరూ కూడా పైకి వచ్చే విధంగా తెలంగాణ రాష్ట్రంలో అన్ని విధాలుగా వారు మా ప్రభా పని చేయడానికి మేము ఇక్కడ దైవజనులంగా, పాస్టర్స్గా, బిషప్స్గా, పూజారులుగా మా ప్రభా అందరం కూడా కూడి వారిని దీవిస్తుండగా మీ హస్తంతో నీ కుమారుని దీవించండి. మీరు ప్రేమించేటువంటి ప్రేమ, మీ కృప వారి మీద ఎల్లప్పుడూ వారి కుటుంబం మీద, వారి మీద, వారి పనులలో, వారి ప్రయాణాల్లో ఉంచి నడిపించమని ముఖ్యమంత్రి గారిని, రాష్ట్ర కేబినెట్ మంత్రి వారులందరినీ, మా ప్రభా ఎమ్మెల్యేస్ని, ఎంపీస్ను, రాష్ట్రంలో తెలంగాణలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా మీరు ఆశీర్వదించండి. ఈ కార్యక్రమంలో మా ప్రభా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి Greater Hyderabad Pastors Leaders Association మా ప్రభా అధ్యక్షుల వారు, సెక్రటరీ గారు, మరి అదేవిధంగా vice president, general secretary, treasurer, legal adviser గారిని, మరి యొక్క కమిటీని అందరినీ దీవించండి. ఇక్కడికి వచ్చిన ప్రతి దైవజనుని, పాస్టర్లను
కొంచెం వెనక్కి రా.
అన్నదమ్ములమేగా.
అయ్యో సార్, బ్రహ్మాండంగా
వెనక్కి వెనక్కి ఒక్క నిమిషం బాబు. కొద్దిగా నీ వెనక్కి పోనాం.
ఇటు ఇటు.